కార్ డ్రైవర్.
సరే అండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతుంది కదా, పరిపాలన ఎలా సాగుతుందండి?
బాగుంది పరిపాలన.
బాగానే ఉందా?
రేపు ఆగస్టు పదిహేనుకి ఉచిత బస్సు కూడా వస్తుంది లేడీస్కి, తెలంగాణలోగా. మూడు సిలిండర్లు ఇస్తున్నారు.
వచ్చినాయా మూడు సిలిండర్లు మీకు?
నాకు రెండు వచ్చినాయి, ఇంకోటి వస్తుందిగా, ఆ డబ్బులు పడ్డాయి.
ఎంత పడ్డాయి డబ్బులు?
ఆ గ్యాస్ ఎంత అయితే అంత, ఎనిమిది వందల ఇరవై రూపాయలు.
అదే ఎంత అంటున్నా? ఎనిమిది వందల ఇరవై రూపాయలు పడ్డాయి. అంటే అందరికీ పడట్లేదు అని చెప్పి అంటున్నారు ఇవి, దానిపై మీ అభిప్రాయం ఏంటి మరి?
అందరికంటే కొంతమందికి పడలేదంటే దాన్ని వాళ్ళ ఫోన్ నెంబర్ సరిగ్గా లింక్ అవ్వకపోతే పడదు పడదు.
ఓకే
కార్డు ఉండే వాళ్ళు పడుద్ది. మా ఓనర్ గారు పడింది, నాకు పడింది, బియ్యం కార్డు, రేషన్ కార్డు అవి సరి చేసుకోవాలి.
ఓకే. సరే, ఇప్పుడు ఫ్రీ బస్సు తెలంగాణ లాగా ఇక్కడ పెట్టబోతున్నాం అని చెప్పి అంటున్నారు. అంటే తెలంగాణలో లాగా రాష్ట్రం మొత్తం ఉంటాయా సర్వీసులు, లేకపోతే జిల్లాల వారీగా కుదిస్తారు దాన్ని?
రాష్ట్రం మొత్తం అట్లా ఏం కాదు, మా రాష్ట్రం అక్కడ ఎట్లా ఉందో అంతే ఉంటుంది.
అట్లానే ఉంటుంది.
అంతే.
అలా అయితే మరి ఇక్కడ కూడా ఆటో డ్రైవర్లు మొత్తం ఎగనెస్ట్ అవ్వరా మళ్ళీ?
ఎవరి వ్యాపారం వాళ్ళది,
ఎవరు వ్యాపారం వాళ్ళదే అంటారు.
ఎవరి వ్యాపారం వాళ్ళది. ఆటో వాళ్ళు కావలి వెళ్తారా? వెళ్ళరుగా. కావలి వెళ్ళే వాళ్ళకి ఆడవాళ్ళు వెళ్తారుగా.
అంటే లోకల్లో ఉంటాయి కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి విజయవాడ పోవాలన్నా అటువంటి మొత్తం పోతాయి కదా బాడుగులు.
ఇప్పుడు బస్సులు పద్దాకలు ఉండవు కదా, అర్జెంట్ పని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆటో ఎక్కి పోతారు, వాళ్ళకేం నష్టం?
అదే పెట్టడం మీరు సమర్థిస్తారు, బాగానే ఉండిద్ది అంటారు.
బాగానే ఉంటుంది.
పథకాలు ఇంకా ఏమైనా ఏమైనా అందాయండి మీకు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి?
ఏం పెద్దగా ఆశపడంలే కానీ, కాకపోతే ఇల్లు ఒకటి జగన్ ఇచ్చాడు సెంటు భూమి, అది ఆడ రాజధానులు ఇచ్చాడు. వాడు కూడా పొలంలో తీస్తే మాకు ఎట్ట ఉపయోగం వచ్చింది? అందుకని లోకేష్కి ఆ సెంటు భూమి ఇస్తాడా, రెండు సెంట్లు ఇస్తాడు? మాకు ఆల్రెడీ వచ్చింది, అది ఉంటుందా తీసేస్తాడా? అది అది కావాలి మెయిన్. మంగళగిరిలో మంగళగిరిలో చాలామందికి ఇల్లు ఇచ్చారు. అది ఎక్కడ
రాజధాని ప్రాంతంలో ఇచ్చారు,
రాజధాని ప్రాంతంలో ఇచ్చాడు. అవి అవి ఇస్తాడా ఇతను, తీసేస్తాడా?
అవి తీసేసి వేరే చోట ఏమైనా ఇస్తారా?
వాటిని కంటిన్యూషన్ ఆన్లైన్లో ఉంది, అవి ఇస్తాడా లేదంటే అవి తీసేసి కొత్తగా పెట్టుకోమంటాడా? అది మంగళగిరి ఓటర్లు లేడీస్కే ఇచ్చారు, అతను ఇవ్వలేదు, ఇతను ఇస్తానన్నాడు, అది ఇవ్వాలి.
ఓకే ఓకే.
అది మాకైతే ఇల్లు లేదు. అది
సరేనండి, ఇప్పుడు నిన్న కాక మొన్న అనుకుంటా ప్రశాంత్ రెడ్డి గారు తెలుసా మీకు? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఆమెను సంబంధించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు.
వినలేదు, అవి వినలేదు, ఏదో బూతులు అని పేపర్ అయితే చదువుతున్నా ఇప్పుడు. వినలా, వాళ్ళకేం పని పాట ఉంది ఇంకా.
మీరు చదివిన దాన్ని బట్టి ఎవరిది తప్పు అంటారు? ఎవరిది తప్పు అంటారు మీరు చదివిన దాన్ని బట్టి?
తప్పే ఉంది, చదవలేదు ఇంకా. టీవీలో చూసా, ఆమె ఏడుస్తుంది. ఇలా ఆడవాళ్ళు వెళ్ళారుగా, నన్ను ఇలా ఇంటి మీదకి వెళ్ళి తన్నారు, ఇలా ఆడవాళ్ళు ధర్నా చేస్తున్నారు. వాళ్ళకి ఏం దొక్కి దోసగా దిక్కు దోసగా
ఎవరికి? వైసీపీ వాళ్ళకే?
మరంతేగా, ఏం చేయాలో అర్థం కావట్లా.
అంటే మహిళల్ని ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయొచ్చా మీరు?
వాళ్ళని చంద్రబాబు నాయుడు భార్యని అన్నారు, ఆమె అంటాం పెద్ద గొప్పే ఉంది.
అంటే ఇంత ఇంత కామన్ అయిపోతామంటే మరి దాన్ని ఇప్పుడు గట్టిగా ప్రతిఘటించాలి కదా మరి.
ప్రతిఘటిస్తున్నారు కదా నెల్లూరులో జరుగుతుంది అదేగా. నిన్న నిన్న చేశారు కబ్బా ఆడ లేడీసు.
అంటే ఇప్పుడు ఇద్దరి మధ్య గొడవ, వాళ్ళిద్దరు వ్యక్తిగతంగా విమర్శలు చేసుకుంటే సరిపోద్ది, వాటిని ఆడోళ్ళని లాగడము, ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయడం.
ఆడవాళ్ళని అంటుంది తప్పు. ఇప్పుడు పేరు నాని భార్య ఉంది, పేరు నాని భార్య ఉంది, ఆమె పేరు మీద గూడా ఉంది, ఆమెను అరెస్ట్ చేశారా? వాస్తవంగా అయితే చెయ్యాలా. ఆ బియ్యం పెద్ద కేసు అది, ఆయన పేరు మీద ఉంటే అరెస్ట్ చేసేవాళ్ళు.
అవును.
ఆయన పేరు మీద లేదు, ఆ లావిడి పేరు మీద పెట్టాడు. chandrababu ఏం చెప్పాడు? ఆడవాళ్ళ జోలి పోవద్దు, అరెస్ట్ చేయొద్దు అన్నాడు. అరెస్ట్ చేయలేదుగా.
ఓకే
మరి మంచితనం ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది కదా, వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళైతే ఖచ్చితంగా లోపలే ఇచ్చేవాళ్ళు. అది తెలుగుదేశం పార్టీ గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న తేడా అది.
ఓకే. సరే, ఇప్పుడు ఈ పథకాలు ఏవైతే మీరు చెప్పుకొస్తా ఉన్నారో కొన్ని పథకాలు పెన్షన్లు పెంచడం జరిగింది, తల్లికి వందనం డబ్బులు ఇవ్వడం జరిగింది.
ఇంకా టైం ఉందిగా, అవన్నీ వస్తున్నాయి అనుకో, టైం ఉందిగా ఇంకా. ఇప్పుడు రేపు బస్సు వదులుతారు, ఆ పదిహేను వందల రూపాయలు ఆడవాళ్ళకి ఇస్తా ఉన్నాడు. అవి నిదానంగా చూసుకొని ఇస్తారు. అది కూడా
అంటే తల్లికి వందనం అందరికి పడ్డాయి అంటారా?
ఇప్పుడు కొంతమంది పడలేదంటే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పేపర్లో ఒక విషయం ఉంది, ఆడి పేరు మీద పన్నెండు ఎకరాలని ఉంది, ఆడి దేవుడికో లింక్ అయింది ఆధారు, అది ఆధార్ తప్పు, వాళ్ళకి పడలేదు. దానికి గవర్నమెంట్ ఏం చేసింది? chandrababu నాయుడు ఏం చేస్తాడు?
అంటే వాళ్ళకి చెప్పాలి కదా, ఫలానా చోట అప్లికేషన్ పెట్టుకోవాలి, ఇలాంటివి మొత్తం చెప్పాలి కదా.
అదే వెళ్ళి వాళ్ళు తెలుసుకొని అది వేరే వాడికి లింక్ అయింది, ఫ్యాక్టరీ వాడికి. ఈడ ఆధార్ కార్డు పొలం వీడి పేరు మీద ఉన్నాడు, వీడికి ఏం పొలం లేదు. వెళ్తే అక్కడ ఆ జగన్మోహన్ అని ఆయన ఆ పత్తిపాటి దగ్గర ఆయన వెళ్ళి తహసీల్దార్కి వెళ్ళి చెప్పి వాడికి పొలం లేదు, అది మీరు సరి చేయండి, ఎందుకు తప్పు జరిగిందని అంటే ఆధార్ లింక్ ఆధార్ తప్పు జరిగిందండి, దాన్ని సరి చేస్తాం, రెండో విడతలో పంపిస్తాము.
అంటే ఇక్కడ అధికారులే తప్పిదం కనిపిస్తుంది తప్ప ప్రజలు తప్పు లేదు కదా.
లేదండి, అన్నీ కరెక్ట్గా ఇప్పుడు అన్నీ అన్నీ కరెక్ట్గా చేయలేరు, అన్నీ కరెక్ట్గా చేయలేరు. ఎక్కడో చోట జరుగుద్ది పొరపాటు, దాన్ని సరిదిద్దాలి. అటు వదలలేదుగా, అదే చెప్తుంది నేను. దాన్ని సరి చేశారు, పంపించామండి, రెండో విడతలో ఆయనకి పొలం లేదు కాబట్టి ఇస్తామన్నారు. ఇంకా పడలేదంటే మనం ఏం చేస్తాం? అరవై ఐదు లక్షల మందికి ఇచ్చారు. ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉంటే యాభై వేలు తీసుకున్నారుగా.
వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మొత్తం తొంభై మూడు లక్షల మంది ఉన్నారు లబ్ధిదారులు, కాకపోతే వీరు అరవై ఐదు లక్షలు మాత్రమే కుదిర్చారని చెప్పి అంటున్నారు వాళ్ళు.
మిగతా వాళ్ళు వాళ్ళు నియమను,
ఓకే, వాళ్ళు చెప్పలేదు కదా మేము అందరికి ఇస్తామని,
మిగతా వాళ్ళు నియమను నేనే మిగతా వాళ్ళు నియమానండి. మొన్నంతవరకు వీళ్ళు ఇచ్చారు, మిగతా ఏదైనా కొద్దిగా గొప్ప ఉంటే ఆయన నియమానండి.
మేము వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పి అంటాడు ఆయన.
అదే మరి ఏమనండి వచ్చినాక ఎవరొద్దన్నది?
సరే అండి, ఇప్పుడు పథకాలు అయితే మహిళలందరూ కూడా సాటిస్ఫాక్షన్ అని మరి వాళ్ళు సాటిస్ఫై అయ్యారా?
రాష్ట్రం సుభిక్షంగా ఉంది, పథకాలు అయితే తీయ నువ్వు సంపాదించుకోవా, పని చేయట్లా? అటు గవర్నమెంటే పెడితే తినాలా ఏంది
అందరూ అలానే అనుకుంటున్నారా? మనం అనుకుంటాం సరిపోయింది.
అనుకున్నారు కాబట్టి అన్ని సీట్లు వచ్చినాయి. ఆ chandrababu నాయుడు ఏదో ఇస్తాడు మనం తిందామని ఓట్లు వేయలా. ముందు రాష్ట్రం బాగుండాలా, ప్రశాంతంగా ఉండాలా, లా అండ్ ఆర్డర్ బాగుండాలని chandrababu నాయుడు గారిని గెలి గెలిపించారు. నువ్వు ఇస్తావా ఈవా, ఈకపోయినా వేస్తారు, ఇచ్చినా వేస్తారు. ఈ పథకాలు అనేవి ఫస్ట్ నుంచి రామారావు గారు పెట్టింది అది. కాంగ్రెస్ గవర్నమెంట్ రూపాయి పది పైసలు కూడా ఇవ్వలే, ఇవ్వలే.
ఇవ్వలేదా?
రా రామారావు గారు పెట్టిన పథకాలు అయ్యి పేదవాళ్ళ కోసం అవి కంటిన్యూ ఇచ్చాడు, ఆయన ఇచ్చాడు.
రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏమి ఇవ్వలేదా?
ఆయన మనం అనకూడదు, ఆయన బాధ్యత ఆయన బాధ్యతగా కొన్ని రాజశేఖర రెడ్డి గారు రామారావు పెట్టిన కొనసాగింపుగా ఆయన కొన్ని యాడ్ చేశాడు.
మరి ఆయన కాంగ్రెస్ పార్టీయే కదా. అవును.
ఇప్పుడు chandrababu నాయుడు హైదరాబాద్ కట్టాడు, శంషాబాద్ అయింది ఆయన ప్లాను. మరి రాజశేఖర రెడ్డి గారు కొనసాగించాడు కాబట్టి ఇలా హైటెక్ సిటీ మరి అంత శంషా అంత అయింది. రాజశేఖర రెడ్డి గారు ఆపలేదుగా, ఆపితే శంషాబాద్ ఆగిపోయేది ఎయిర్పోర్టు, సైరాబాద్ ఆగిపోయేది, అక్కడ IT రంగమే ఆగిపోయేది. కొనసాగించాడు. ఏదైనా నువ్వు నువ్వు నాలుగు అడుగులు నడిపిస్తే ఇంకో నాలుగు అడుగులు నడిపితే దారి పడిద్దండి. అక్కడ ఆపేసేస్తే ఏమైంది? ఆపేపట్టే కదా రాజధాని పోయింది, ఆపేపట్టే పోలవరం పోయింది. పోయిందా లేదా? ఇవన్నీ ఇవన్నీ చేశారా? చేయలేదుగా. కాబట్టి ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధే చేసిద్ది.
ఓకే.
ఏంది డబ్బులు సంపాదించేదానం చంద్రబాబు నాయుడుకు బాగా తెలుసు, సంపాదించే ఇస్తున్నాడు. ఇలాంటి ఆయన ఆయన ఇంట్లో తీసుకొచ్చి ఇస్తున్నాడు. ఏంది
అప్పులు కాదా చేసిస్తుంది, సంపాదించేస్తున్నారా?
సంపాదించే ఇస్తారు, అప్పులు కూడా చేస్తారు, అప్పులు కూడా చేస్తారు. మన ఇంట్లో జరగకపోతే ఏం చేస్తాం? ఏడో చోట అప్పు తెచ్చుకుంటాంగా. ఇది అంతే రాష్ట్రం, దేశమే అప్పు చేసింది, రాష్ట్రం ఏముంది? దే
మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసింది అప్పులే కదా, మరి అప్పుడు దాన్ని ఎందుకు తప్పు చూపించారు, ఇప్పుడు ఎందుకు తప్పు చూపించారు?
ఏది ఏదండి ఏది అన్నీ ఆగిపోయినాయి కదా, అన్నీ ఆగిపోయినాయి కదా. కొనసాగిస్తే కదా అది అంటుంది నేను. కొనసాగిస్తా, నువ్వు తెచ్చింది పంచిపెట్టు, తప్పులేదు.
సరే అండి, ఇప్పుడు మూడేళ్లలో రాజధాని కంప్లీట్ అవుతుందని చెప్పి అంటున్నారు, మీరు దగ్గర చూస్తున్నారు, పనులు జరుగుతున్నాయా లేదా?
అవదు పోదో మూడేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు పట్టిద్ది, పదిహేను ఏళ్ళు పట్టిద్ది.
పదిహేను ఏళ్ళు పట్టింది. ఓకే.
ఇల్లు కడతానికే సంవత్సరం పడుతుంది. అది ఏమన్నా సామాన్య విషయం? ఇప్పుడు ముప్పై నాలుగు వేల ఎకరాలు మళ్ళీ తీసుకున్నారు అంటే ఎక్కడ దాకాని, ఎంత దూరం తెలుసా?
అంటే ఇప్పుడు ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇవ్వడానికి అక్కడ రైతులు మొత్తం సుముఖంగానే ఉన్నారా లేకపోతే వ్యతిరేకిస్తున్నారా?
ఎవరో ఒకళ్ళు ఆరా ఇస్తాయా? ఎందుకంటే నమ్మకం కుదిరింది. నమ్మకం లేకపోతే వాళ్ళు ఎందుకంటే మన రాజధాని వాళ్ళు పడ్డ పాటలు చూశారు కదా, అల్లాడిపోయారు. ఏదో వెంకటేశ్వర స్వామి దయ వల్ల రాష్ట్రం గెలిచింది. దేశంలో రాష్ట్రంలో బీజేపీకి వెన్నుముకలాగా ఆంధ్రప్రదేశ్ తయారైంది. అది వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి దయే. మన బలం లేకపోతే ఇప్పుడు ఆ డబ్బులు కూడా ఎవరు మనకి ఎవరు. మన బలం ఉంది కాబట్టి అక్కడ ఆంధ్రప్రదేశ్ బలం సంపూర్తిగా సంపూర్ణంగా సహకరిస్తుంది కేంద్రం.
అయితే అంత సంపూర్ణంగా చేసేటప్పుడు మరి మనకు రావాల్సినవన్నీ కూడా ఇంకా ఎక్కువగా ఇవ్వాలి కదా, ఎక్కువ మొత్తంలో. ఏ విధంగా అయితే బీహార్కి సహాయం చేస్తున్నారో అలాగే ఆంధ్రప్రదేశ్కి కూడా సహాయం చేయాలి కదా.
ఏమన్నా ఇది ఏమన్నా ప్రింటింగ్ మిస్టేక్ మన ఇష్టం వచ్చినట్టు గుద్దుకోవటానికి
మరి బీహార్కి అలానే గుద్దిస్తున్నారు కదా,
ఎందుకు ఇస్తారు?
ఇవ్వట్లేదా?
నీకు అర్థం కావట్లా. మనది ఆంధ్ర తెలంగాణ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు దేశంలో మనది పెద్ద రాష్ట్రం, తమిళనాడు తమిళనాడు లాగా.
బీహార్లో అంటే రేపు నేను చెప్పేది వినండి,
మనదైతే ఎప్పుడైతే విడిపోయిందో మనది చిన్న రాష్ట్రం అయిపోయింది. చిన్న రాష్ట్రం అయినప్పుడు అంత ఇబ్బడి ముబ్బడిగా ఎవరు, ఎందుకంటే మనకి ఎంపీ సీట్లు ఎక్కువ ఉండాలి, అప్పుడు ఎక్కువ మనకి మన మీద ఆధారపడేవాళ్ళు. రెండు విడిపోయినాయి. ఇప్పుడన్నా కాస్త గొప్ప మన బలం ఉందో కాబట్టి ఇప్పుడు అయ్యన్న అవుతానే, ఇలాంటి అది కూడా లేదని చెప్తున్నాగా.
బీహార్లో నిన్న జరిగినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే, చెప్తే వినండి ఫస్ట్.
నాకు తెలియదు ఆ స్టేట్ గురించి నన్ను అడగొద్దు, మనకు తెలియదు మనకెందుకు.
అది వద్దంటారు.
బీహారు పశ్చిమ బెంగాల్
సరే సరే, మొత్తంగా కూటమి ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేయచ్చండి ఈ వన్ ఇయర్ పరిపాలనకి?
వంద వంద వేయచ్చు.
వందకు వంద వేయచ్చు అంటారు. ఈ సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి ఇంటింటికి వస్తున్నారు, జనాల్లో మరి రెస్పాన్స్ ఎలా ఉంది?
ఇప్పుడు మీకు మీకు ఒకటి చెప్తున్నానండి, ప్రతి ఎమ్మెల్యే కనపడుతున్నాడు, ప్రతి మినిస్టర్ కనపడుతున్నాడు, ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి చేసే పని ఆయన చేస్తున్నాడు. నీకు పోయిన గవర్నమెంట్లో ఎవరన్నా కనపడ్డారా? కనపడ్డారా? నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, నీకేమన్నా విలేకరువేగా నువ్వు?
వాళ్ళు కూడా వచ్చారు కదా ఇంటింటికి అని చెప్పి,
వాళ్ళు వాళ్ళు ఇంటింటికి వచ్చి తిరిగి వెళ్ళిపోయారు అనుకోండి. నేననేది అది ఇంటింటికి వచ్చి ఇంటికి వచ్చి కనపడతాం కాదు, ఏడన్నా పనులు చేస్తాం కనిపించారా అంటున్నా.
కనిపించారా లేదని చెప్పిన దానికి చెప్తున్నాను మీకు.
బుడమేరు వాగి దిగింది చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమంత్రి, ఆయన అవసరం వెళ్ళాల్సిన అవసరం. మరి తెల్లవారులు ఆడ ఆ నీళ్ళల్లో తిరిగాడు, ఆయన స్థాయికి తిరిగాడు. ఆ మా మినిస్టర్ అయితే మినిస్టరు ఆ నిమ్మల రామానాయుడు మూడు రోజులు ఆ గట్టు మీదే కూర్చున్నాడు, మట్టి తోలిస్తాను. అది అది పని బాధ్యతగా చేసే మినిస్టర్ అంటే ఇంట్లో కూర్చొని ఫోన్లో ఆడికి పంపించి ఈడికి పంపించడం కాదు. అట్లా చేశారు కాబట్టి, నిబద్ధత గల్లోళ్ళు కాబట్టి చంద్రబాబు నాయుడు చేపిస్తాడు పని. అట్లాగా ఎవడైనా చేయాల్సిందే, మినిస్టర్ ఏం చేయాలి, ఎమ్మెల్యే అయినా చేయాల్సిందే.
Thank you.